ఎట్టకేలకు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు ఇటు అల్లూ అర్జున్ Vs తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి సాగిన ఎపిసోడ్ మీద, సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్, ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద అయితే స్పందించారు. స్పందించారు అనే కంటే కూడా అల్లు అర్జున్ మీద విమర్శలు చేస్తూ రేవంత్ రెడ్డి గారిని ప్రశంసించారు అంటే బాగుంటుందేమో. జనసేన అధ్యక్షుల వారు ఏమంటారు అంటే, గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారు. ఆ ఇన్సిడెంట్ జరిగిన నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో వెళ్ళి ఆ ఫ్యామిలీని పరామర్శించింటే ఇంతవరకు వచ్చేది కాదు. అల్లు అర్జున్ వెళ్ళకుండా ఆ టీం వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఉండొచ్చు కదా. ఆ స్టాఫ్ థియేటర్ దగ్గరకు పోయినప్పుడు అల్లు అర్జున్ స్టాఫ్ను మరి ఇక్కడ థియేటర్ కూడా మరికొన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సింది. అల్లు అర్జున్ స్టాఫ్ విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉండే. ఎవరైనా అభిమానులు చనిపోతే ఇమ్మీడియట్గా స్పందించాలి కదా. సారీ చెప్పడానికి రకరకాల దారులు ఉంటాయి, వివిధ రూపాల్లో సారీ చెప్పి ఉండొచ్చు, చెప్పొచ్చు అని చెబుతూ తన పేరును ఉచ్చరించడం మర్చిపోయారు, టక్కన గుర్తుకు రాలేదు కాబట్టి రేవంత్ రెడ్డి అరెస్ట్ చేశారు అని చెప్పడం కరెక్ట్ కాదు. నిన్న వారాంత పలుకుల ఆయన రాసిన వీకెండ్ కమెంట్స్లో ఇవి ఉన్నాయి, పేరు టక్కన మర్చిపోయారు, రేవంత్ రెడ్డి సన్నిహితులు చెప్పారు అల్లు అర్జున్కి ఒక క్షమాపణ, ఒక సారీ చెబుతూ ఒక వీడియోలో ఒక పోస్ట్లో పెట్టమని ఆయన పెడచెవిన పెట్టారు అని. ఈ జనసేన అధ్యక్షులు ఏమంటారంటే, అలా చెప్పడం కరెక్ట్ కాదు, అలా చెప్పడం కరెక్ట్ కాదు, రేవంత్ రెడ్డి ఆ స్థాయి ఎప్పుడో దాటిపోయారు, ఆయన చాలా బలమైన నేత, ఆయన కత్తికి రెండు వైపులా పదునుంది, మరి ఏ వైపు ఏ వైపు ఉందో తెలియదు కానీ రెండు వైపులా పదునుంది, ఆయన అల్లు అర్జున్ ప్లేస్లో ఎవరినన్నా అరెస్ట్ చేసే వ్యక్తే అని చెబుతూ అల్లు అర్జున్ను నటించిన పుష్ప సినిమాకు టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు కదా, అది కూడా సినిమా పరిశ్రమను ప్రోత్సహించినట్లుగానే భావించాల్సి ఉంటుంది. తెలుగు సినిమా పరిశ్రమకు రేవంత్ రెడ్డి చాలా మేలు చేస్తూ ఉన్నారు, ఆయన చాలా ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు అని ఓవరాల్ ఎపిసోడ్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆయన ప్రవర్తన, అంటే ఆయన అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు, అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, మొత్తం మీద రేవంత్ రెడ్డి వైపు అయితే అంతా పర్ఫెక్టే ఉంది, అల్లు అర్జున్ వైపు నుంచే పర్ఫెక్ట్ లేదు అని అయితే తేల్చేశారు. మీడియాతో చిట్చాట్లో ఇంకో మాట అన్నారంట, మరి హీరోను ఒంటరిని చేసేశారు అని. ఒంటరిని చేసింది ఎవరు నాకు అర్థం కాలేదు దాని ఒక మీనింగ్. ఈ మొత్తం ఎపిసోడ్లో పుష్ప హీరోను ఒంటరిని చేసేశారు అని, ఒంటరిని చేసింది ఎవరు? సినిమా పరిశ్రమన? దానికి మరింత క్లారిటీ ఇచ్చింటే సరిపోయేది. ఎనీహౌ మొత్తం మీద అయితే ఫైనల్గా ఆయన స్పందన తప్ప ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద.